పుట్టినప్పటి నుంచి ఉన్న దరిద్ర బాధలు, ఆర్థిక ఇబ్బందులు అన్నీ పోవాలంటే మీ చేత్తో ఒకసారి ఎక్కడైనా వేప మొక్కను నాటండి. ఆ వేప మొక్కకి నీళ్లు పోయండి. ఆ వేప మొక్క చుట్టూ మూడు ప్రదక్షిణలు చేయండి. ఎందుకంటే సాక్షాత్తు వేప మొక్క నుంచే కృష్ణానది ఆవిర్భవించిందని మనకు పురాణాల్లో చెప్పడం జరిగింది. వేప మొక్కకు అంత శక్తి ఉంది. అందుకే ఎవరైనా సరే సమస్త జాతక దోషాలు, పాపాలు, దరిద్రాలు మొత్తం పోగొట్టుకొని జన్మ దరిద్ర దోషాలు పోగొట్టుకోవాలంటే వేప మొక్కను ఒక్కసారి తప్పకుండా నాటాలి. నాటి దానికి నీళ్లు పోసి మూడు ప్రదక్షిణలు చేసి వీలైనప్పుడల్లా దాని దగ్గరకు వెళ్ళి ప్రదక్షిణలు చేస్తూ ఉండాలి. అప్పుడు అవసరానికి చేతిలో డబ్బు అనేది నిలబడుతుంది. అలాగే ఈ జన్మ దరిద్ర దోషం పోవటానికి శివాలయ ప్రాంగణంలో ఒక ప్రత్యేకమైన దీపాన్ని వెలిగించాలి. ఆ దీపం ఏంటంటే ఎప్పుడైనా సోమవారం శివాలయానికి వెళ్ళి శివాలయ ప్రాంగణం